మాట్లాడారు, ద్వివేది, తర్వాత వాళ్ళందరూ.
హ్మ్.
వాళ్ళేమో ఎప్పటికి కూడా ప్రభుత్వం అంటే మనమేదో కొంత నష్టపోయాము ఇట్లాంటివి కాదు, మేము చాలా గుణపాఠం చెప్పాము, మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది మోడీ ప్రభుత్వం, ఇట్లాంటివన్నీ కూడా చెప్పారు. ఇదే సమయంలో అమెరికాలో అంతర్జాతీయంగా జరిగే చర్చలు వాటిలో కూడా పదే పదే ఈ ప్రస్తావన, ట్రంప్ ఏమో నేను ఆపానని చెప్పడము, పాకిస్తాన్ కూడా దానికి ఒప్పుకోవటము, పాకిస్తాన్ ప్రధానమంత్రిని సైనికాధికారిని మునీర్ను ట్రంప్ ప్రత్యేకంగా విందుకు పిలిచడం, ఇట్లాంటి పరిణామాలన్నీ జరిగాయి.
హ్మ్.
అయితే ఇక్కడ రాజ్నాథ్ సింగ్ హెచ్చరిక, రెండవది ఈసారి చేస్తే ఆపరేషన్ సింధూర్ టూ చేస్తే మొత్తం మేము లేపేస్తాం, భూమండలం మీద పాకిస్తాన్ అనేది లేకుండా ఆ పేరు లేకుండా చేస్తామన్న పద్ధతిలో కొంతమంది సైనికాధికారులు.
హ్మ్.
సో వెంటనే దీనికి ప్రతిస్పందనగా అటు నుంచి వాళ్ళ రక్షణ మంత్రి ఆసిఫ్ అనేవాడు మాట్లాడుతూ, మేము పోయినసారే కావాల్సినంత పాఠం చెప్పాం, ఈసారి కనుక దుస్సాహసం చేస్తే కూలిన విమానాల కింద మొత్తం భారతదేశం నలిగిపోయేటట్టుగా చేస్తామని పెద్ద పెద్ద మా అవి వాస్తవంగా ఎక్కడ చూసినా నేనే శాంతి తెచ్చాను, శాంతి దూత అని ఆయన చెప్తుంటే నోబెల్ బహుమతి ఇప్పించానని వీళ్ళు సిఫార్సు.
అవును. హ్మ్. అవును. అవును.
నోబెల్ బహుమతికి సిఫార్సు చేసేవాళ్ళు శాంతికి బహుమానానికి ఇలాంటివి ఎందుకు మాట్లాడుతున్నారో తెలీదు. ఈ సమయంలో అదనంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ వందేళ్ల ఉత్సవాలు అవన్నీ వివాదాలు మనం చూసాం కదా, ఆయన మాట్లాడుతూ అందరూ హిందువులే, అందరూ సనాతనులేంట, ఇక్కడ ఈ దేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సనాతనులు హిందువులే, నా ఎదురుగా ఇక్కడ సింధులు సింధీలు కొంతమంది ఉన్నారు, సింధీలు అనేవాళ్ళు పాకిస్తాన్ అనుకుంటారు కానీ వాళ్ళు ఇక్కడి వాళ్ళే, కాకపోతే మన ఇంట్లో కొంత భాగం వాళ్ళు తీసుకున్నారు అంటే పా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమిత కాశ్మీర్, మీ ఇంట్లో కొంత భాగం ఎవరైనా తీసుకున్నారనుకోండి మీరు తప్పకుండా మళ్ళీ దాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటారు కదా, అది జరుగుతుందని నేను అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనే దాన్ని స్వాధీనం చేసుకోవాలని ఆర్ఎస్ఎస్ అధినేత దాదాపు బహిరంగంగానే రాజకీయంగా చెప్పేశారు అక్కడ, దానికి తగినట్టే ఇవన్నీ మాట్లాడుతున్నారు అంటుండగా పీఓకేలో నిరసనలు అల్లర్లు వచ్చాయి. ఖచ్చితంగా అక్కడ ప్రజాస్వామ్య పద్ధతులు పాకిస్తాన్ పాటించదు, అసలు సైనిక పాలకుల లేదా సైనిక అధికారుల పట్టు చాలా ఎక్కువ కదా. ఈ ఆక్రమిత కాశ్మీర్లో కూడా ఆందోళనలు జరగటము, కాల్పుల్లో మనుషులు మరి మరణించడాలు ఇవన్నీ కూడా జరిగాయి. సో ఈ పరిణామాలన్నీ కనుక కలిపి చూస్తే ఉద్రిక్తత క్రమంగా మళ్ళీ పెరుగుతోంది, పెంచుతున్న పరిస్థితి.
హ్మ్. అవును.
సింధూర్ టూ గురించిన మాటలు, మన ఇల్లు మనం మళ్ళీ స్వాధీనం చేసుకోవాలి, అలాగే ప్రజాస్వామ్యం తేవాలి అని చెప్తున్న మాటలు, దానికి తగినట్టే లడాఖ్లో కూడా
హ్మ్.
లడాఖ్లో మాకు స్వయం పాలన కావాలని వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. నిజానికి వాళ్ళకు ఉన్న స్వయం పాలన పోయింది, ఇది ఒకటి అందరూ కూడా తెలుసుకోవాలి.